రాబోయే ఎన్నికల కురుక్షేత్రానికి సంబంధించి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఇచ్చే పిలుపు ఏంటి అంటే, ఈ ఎన్నికలు నాకు అటు సైడ్ వాళ్లకు మధ్య జరగట్లేదు, పేదల ప్రభుత్వానికి పెత్తందారుల మనస్తత్వానికి మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. రాజ్యాధికారం అందరికీ కావాలి అని ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం మా దగ్గరే ఉండాలి అని చెప్పి, అధికారం నలుగురి గుప్పెట్లో మాత్రమే ఉండాలి అని చెప్పి ఆలోచించే అటు సైడ్ వాళ్లకు అధికారం అందరికీ కూడా వెళ్ళాలి అని చెప్పి ఆలోచించే మనకు మధ్య ఎన్నికలు జరగబోతున్నాయి అని. సో తాను పిలిపిస్తున్న ప్రకారమే కొన్ని కీలకమైన నియోజకవర్గాల్లో ఎప్పటి నుంచో కూడా కేవలం కొన్ని కులాలలోనూ వాళ్ళ చేతుల్లోనే ఉంటూ వస్తున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధైర్యంగా వేరే వాళ్ళకు అవకాశాలు ఇస్తూ ఉన్నారు. సామాజిక న్యాయాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. దీనికి ఖచ్చితంగా సామాజిక న్యాయం అనే సిద్ధాంతానికి అందరూ మద్దతు ఇవ్వాల్సిందే. అండ్ ఎప్పటి నుండో కూడా అదేదో కొన్ని కులాలకే కంచుకోటలుగా ఉన్న చోట కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేరే వాళ్ళకి అవకాశం ఇస్తూ ఉన్నారు. సంతోషకరమైన విషయం. ఏ ఒకరి చేతుల్లోనే కొందరి చేతుల్లోనే అధికారం ఉండడానికి మనం అంటే ఇదేం నియంతృత్వం కాదు కదా, కాదు కదా. అయితే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఇలా ఉండంగానే నెల్లూరు జిల్లాలో వైసీపీకి ఎంపీగా ఉన్నటువంటి, అంటే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి, మొన్నటి వరకు రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నారు ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తనను నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ ప్రకటించిన తర్వాత కూడా ఆయన పార్టీ నుండి బయటకు వెళ్ళిపోవడం నిజంగానే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్యం వెనక కారణాలు కనుక మనం కాసింత లోతుల్లోకి వెళ్తే నిజంగానే బాధ అనిపిస్తుంది కూడా. ఎవరైనా పార్టీ ఎప్పుడు మారుతారు? తనకు కావాల్సిన సీటు ఇవ్వలేదు అను, లేకుంటే తనకు అసలు సీటే ఇవ్వలేదు అను, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు మరొకరికి అవకాశం కల్పించలేదను, రకరకాల కారణాలతో మారిపోతూ ఉంటారు. అవునా? కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఏది అన్యాయం చేయలేదుగా. నెల్లూరు జిల్లాకు ఆయనే వైసీపీ పెద్ద దిక్కుగా చెప్పుకుంటూ వచ్చారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. వాళ్ళ భార్య గారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారు.
ఢిల్లీ స్థాయిలో ఒక పదవి ఇచ్చారు. ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ని నెల్లూరు సిటీ నుంచి తీసేయాలి అని అంటే ఆయన తీసేసి నరసరావుపేట ఎంపీగా పంపించారు. అయినా కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. మళ్ళీ కారణం నిజంగానే ఒక పెత్తందారి మనస్తత్వం అనే దగ్గరికి వచ్చి ఆగాలేము. నెల్లూరు సిటీ మైనార్టీలకు ఇచ్చారట, మైనార్టీలకు ఇవ్వద్దు, నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వద్దు, నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి అనేది ఆయన పాయింట్. కందుకూరు బీసీ యాదవులకి ఏమో ఇచ్చాడు, లేదు వాళ్ళకి కాదు అక్కడ ఒక రెడ్డికే ఇవ్వాలి అంటారు ఆయన. ఈయన చెప్పిన దగ్గర ఈయన చెప్పిన వాళ్ళకే ఇవ్వాలి, వేరే వీళ్ళకు ఇవ్వకూడదు, వాళ్ళకి ఇస్తే నేను పోటీ చేయను అని. ఒక పార్టీ అధ్యక్షుడిగా జగన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు అంతవరకు ఆలోచించుకోగలుగుతారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా ఆలోచించాలి, రాష్ట్రంలో చాలామందికి న్యాయం చేయాలి. తను ఒక కొత్త ఏమంటారు, ఒక కొత్త ఒరవడి సృష్టిస్తున్నారు, అందరికీ అవకాశాలు కల్పించాలి అనే కొత్త ఒరవడి నిజంగానే. అందులో భాగంగా వేరే చోట అభ్యర్థులకు ఇచ్చారు. ఇప్పుడు మీకేంటి, మీరు పోటీ చేయండి, లేదు నేను చెప్పిన వాళ్ళకి అక్కడ ఇవ్వాలి, అక్కడ బీసీ యాదవ్కి ఇవ్వద్దు, ఇక్కడ మైనార్టీకి ఇవ్వద్దు, అదిగో ఇక్కడ ఇంకో దగ్గర ఇవ్వద్దు అని చెప్పి దానికి పార్టీ ఒప్పుకోకపోయేసరికి ఏకంగా కండువానే కప్పేసి ఇంకో పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు అంటే అసలు ఈ మనస్తత్వాన్ని ఎలా చూడాలి? అసలు ఇవన్నీ ఆహ్వానించదగ్గ విషయాలు కాదు. ఎవరైనా ఏమైనా కారణాలు చెప్పచ్చు, ఆర్థికంగా బలవంతుడను, సున్నిత మనస్సు, సున్నిత స్వభావి అను, ఇంకొకటను ఇంకొకటను. అల్టిమేట్గా ఇవి అందరిలో కన్నా బయట చూపించడమో లోపల ఉండడమో ఒక అందరిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని క్వాలిటీస్ అయినా అల్టిమేట్గా ఇటువంటి కీలకమైన సందర్భాల్లో ఏ స్టాండ్ వైపు నిలబడ్డామో అన్నది ఇంపార్టెంట్. బీసీ యాదవులకు అవకాశం ఇస్తే, మైనార్టీలకు అవకాశం ఇస్తే దాన్ని కూడా పాజిటివ్గానే చూసుకుంటూ ఎన్నికలు ఎదుర్కోవాల్సినటువంటి ఈ పెద్ద మనిషి వాళ్ళకి ఇచ్చారు కాబట్టి నేను అసలు పార్టీలోనే ఉండను అని చెప్పి వెళ్ళిపోవడం అసలు ఏ కోశానా కూడా సమర్థించకూడదు. ఇటువంటి ఆలోచన ఖచ్చితంగా ఓడిపోవాలి.